Praise the lord. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. యవనస్తులారా, మీరు విన్నారు కదా. సంఘస్థులారా, మీరు విన్నారు కదా. ఈ సమాజంలో ఉన్న వ్యక్తులందరూ విన్నారు కదా. యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని అందరూ ఒకసారి చదువుకోండి. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు ఆ క్షణమందే అప్పుడే ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. వ్యభిచారానికి మూల కారణం ఒక మోహపు చూపు అని యేసు ప్రభువు గారు సెలవిస్తున్నారు. మూలమైన ఆ మూలం వేరును తీసేయాలని, మోహపు చూపు వేరు తీసేస్తేనే హృదయంలో నుండి ఆ వ్యభిచారం అనేది ఆగుతుందని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. కాబట్టి ఆ వేరు తీసేయాలంటే అది సాధారణమైన విషయం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ప్రతిదినం బైబిల్ ధ్యానిస్తామో, ప్రార్థన చేసుకుంటామో, భక్తిలో ఉంటామో అప్పుడే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. వ్యభిచారం చేయకుండా, మోహపు చూపు చూడకుండా చక్కగా దేవునికి ఇష్టంగా బ్రతుకుతాము.